హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నెక్స్ట్ వచ్చే వీడియో వచ్చేసి నా పుట్టినరోజు వేడుకలు ఫ్రెండ్స్. ఈ వీడియో కొంచెం రావడం లేట్ అయింది, కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి. మీకు ఈ బర్త్డే ఎలా జరిగిందో, మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి తప్పకుండా. Thank you friends, thank you.
Bhanu.
Newton సార్ది ఇది మెయిన్ ఇంపార్టెంట్.
So
ఎప్పుడు ఆనంద్ మాతో చేయించేవాడు ఈ ప్రాసెస్.
ఓకే.
సో ఇప్పుడు ఏంటి అంటే నీ బర్త్డే
నువ్వు ఈ ఇయర్
నెక్స్ట్
సందర్భంగా ఈరోజంతా కూడా నీ హయ్యర్ సెల్ఫ్ నీతో ఉంటుంది. ఓకే, సో ఆ స్పేస్లో లైక్ ఆ హయ్యర్ సెల్ఫ్ ఉంటున్నప్పుడు నువ్వు ఎంతమంది మెడిటేటర్స్ ఫ్రెండ్స్ మధ్యన నీ త్రీ విషెస్ నువ్వు చెప్పాలన్నమాట. ఓకే, త్రీ విషెస్ ఏంటంటే నీ కోరికలు, నీకు పర్సనల్గా ఉన్న కలెక్టివ్గా ఉన్న ఏదైనా కోరికలు త్రీ విషెస్ చెప్పాలి. త్రీ విషెస్ చెప్పిన తర్వాత ఒక్కొక్క విష్ చెప్పిన తర్వాత మనం అందరం కలిపి తథాస్తు అని అంటాం.
తదాస్తు.
ఓకే.
ఓకేనా? నువ్వు రిసీవ్ చేసుకోవాలి అది. ఓకే, బ్యూటిఫుల్. సో ఫస్ట్ విష్ ఇప్పుడు
కొంచెం టైం తీసుకోవచ్చు.
ఆ అబ్బాయి అడుగుతున్నాడు పక్కనే. ఫస్ట్ విషయం
చెప్పు
ఏం చేయాలనుకుంటున్నావు ఈ ఇయర్?
నీ గురించి, నీ కోరిక.
నీ కోరిక, నీ కోరిక చెప్పు.
మూడు కోరికలు నీ గురించే,
పర్సనల్.
పర్సనల్ పర్సనల్గా, ఎందుకంటే మనం అందరం కలెక్టివ్గా చేస్తూ ఉంటాం వర్క్స్ అన్నీ కూడా.
ఫస్ట్
But three wishes personal. ఒక్క నిమిషం క్లోజ్ చేసుకో, ఐస్ క్లోజ్ చేసుకుని జస్ట్
ఏం మొహమాట పడొద్దు, ఇక్కడ ఎవ్వరం ఏమీ లేవు, అందరం నీ విష్ కోరేవాళ్ళం.
ఏం పర్లేదు, మీ కళ్ళు
జస్ట్ ఆ త్రీ విషెస్ ఏంటి అనేది.
కోరుకో, ఏం కాదు, మీ నీ మంచి కోరుకునే వాళ్ళు వీళ్ళంతా, ఏం కాదు.
మంచి ప్రేమ కావాలనుకుంటున్నాను.
తథాస్తు తథాస్తు తథాస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు. ఇంకొకటి నేను చెప్తాను, already వాళ్ళకు ఉంది నీ మీద ప్రేమ,
Second
ఉంది ఉంది అట్లంటే ఉంది ఉంది వాళ్ళకు ఉంది.
చూపిస్తేనే ఏం లేదు అదే, కానీ చెప్తున్నా నేను
కానీ ఏంటంటే నేను దగ్గర
ఫిజికల్గా నీకు చూపించాలి.
సెకండ్
తెలవట్లేదు. అది
ఇప్పుడు మేనిఫెస్ట్ అవుతుంది అది.
సెకండ్
సెకండ్
ఓకే, ఆ సెకండ్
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 మంచి లైఫ్ పార్ట్నర్ కావాలని కోరుకుంటున్నాను.
మంచి
ఇంకా క్లియర్గా,
అంటే మంచి అంటే ఎట్లా?
one
అంటే నాకు ఎట్లా అంటే ధ్యానం చేసే వాళ్ళైనా అంటే
ఇంకా క్లియర్
నీలో కలుపు,
నాకు ఎలా కావాలని, నాకు ఎవరైతే సరిపోతారో ఆ నేచర్ తెలుసు కాబట్టి నాకు సరిపోయే వాళ్ళు రావాలని కోరుకుంటున్నాను.
కూర్చో కూర్చో.
మంచి పార్ట్నర్ కావాలా నువ్వు?
అంతే.
నీకు సరిపోయే, నీకు సరిపోయే నాకు అని చెప్పు.
మంచి పార్ట్నర్ రావాలని కోరు
మళ్ళీ ఒకసారి చెప్పు క్లియర్.
నాకు సరిపోయే పార్ట్నర్ రావాలని కోరుకుంటున్నాను.
తథాస్తు తథాస్తు తథాస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you, thank you.
Third third wish.
third
Third అంటే ఇంకా ఆ రెండే మెయిన్. ఇంకా నాకు ధ్యానంలో ఇంకా అంటే అందరికీ ధ్యానం చెప్పాలి, శాకాహార జగత్ చేయాలని అది కోరిక అంతే.
తథాస్తు తథాస్తు తథాస్తు.
తదాస్తు తదాస్తు తదాస్తు.
ఏ గట్టి జరగ.
కూర్చోండి. సో ఈశ్వర్ గురించి, ఈశ్వర్ అందరికి పరిచయం లేదు కదా, ఈశ్వర్ పరిచయం అక్క వాళ్ళకు ఉంది, నాకు కొంచెం ఉంది.
నేను ఫ్యూ టైమ్స్ చూసా.
సో ఈశ్వర్ గురించి వన్ వర్డ్లో బెస్ట్ వర్డ్స్ ఒక్కొక్కరు చెప్పాలన్నమాట.
అక్క వాళ్ళు చెప్తారు ఇప్పుడు.
మీరు ఫస్ట్ టైం చూ చూసి ఉండొచ్చు ఈశ్వర్ని, కానీ మీకు ఏదైతే రెజనేట్ అవుతుందో the best quality in Eshwar అది చెప్పాలి, ఓకేనా?
నేను చెప్తా.
నేను నేను
Come come.
Yeah, Tanushree, hard working, that's beautiful.
Hard work.
నేను చెప్తా నేను నేను చెప్తా ఎప్పుడు నవ్వుతూ పలకరిస్తారు.
నువ్వు చెప్పు. Oh beautiful. These are all best qualities in you, receive చేసుకోవాలి, ఓకే?
చెప్పు.
Purity. Purity,
okay.
beautiful.
Active.
Active,
Next.
Obedient.
obedient,
సమీక్ష చెప్పమ్మా.
ఊరికే ఇప్పుడు ఏమనిపించిందో చెప్పేస్తా.
that's sincere, beautiful, beautiful. మా మీరు చెప్పండి.
ప్రేమతత్వంలో ఉంటాడు.
ఓ
అందరూ కావాలనుకుంటారు. అంటే తన చుట్టూ ఎప్పుడు అందరినీ కోరుకుంటూ ఉంటారు, అందరిలో కలిసి.
అసలు అక్కడ సైదాబాద్ కాలనీలో ఉంటాడు. చుట్టూ పక్కల వాళ్ళందరూ బామ్మల వాళ్ళందరూ వాళ్ళ దగ్గర కూర్చొని మా ఈశ్వర్ వాళ్ళంతా ప్రేమగా చూస్తారనమాట ఈశ్వర్ని.
అదేదో సినిమాలో హీరో వస్తే పిలుస్తుంటారు చూడ, వాళ్ళ ఇంటికి వెళ్తుంటే అలా ఉంటది అనమాట. ఈశ్వర్ అన్న, బాబు ఈశ్వరు, మనోడా ఈశ్వర, అందరు ఇంకా ఏజ్ చిన్న నుంచి ముసలి
అందరూ వాళ్ళు
ఆ కాలనీ మొత్తము ఈశ్వర్ ఈశ్వర్ అని వచ్చేస్తారు.
వాళ్ళ వరకు.
బ్యూటిఫుల్.
నెక్స్ట్ అచ్చి.
Good receiving.
Good receiving.
okay. నేను ఎలా చెప్పాలి
అన్న మీరు చెప్పండి
Best qualities.
Best quality.
మామయ్య.
ఒబీడియంట్.
ఒబీడియంట్. నెక్స్ట్ అమ్మా.
నువ్వు చెప్పు.
స్మైలీ ఫేస్గా ఉంటారు చిన్నప్పటి నుంచి.
Always స్మైలింగ్.
బాబా ఫోటో చూద్దాం కదా, బాబా గారు ఎప్పుడు ఎత్తుకున్నారు అది?
నెక్స్ట్ ఎవరు చెప్తున్నారు? మీరు.
తను ఎప్పుడు చూసారు?
జస్ట్ ఏమనిపించింది
జస్ట్ ఈరోజు చూశారు.
అంటే తను ఇప్పుడే చూసింది.
పర్లేదు, వన్ మినిట్ ముందు చూసినా.
ఆహా, ఓకే
తను ఏదైనా ఎక్స్ప్రెసివ్గా ఉన్నాడు.
ఓకే, ఎక్స్ప్రెసివ్.
నీకేమనిపిస్తుందో చెప్పు అంకుల్ గురించి.
అంకుల్ బాగున్నాడా? ఓకే, చప్పట్లు.
మీరిద్దరు చెప్పండి.
మా మీరు చెప్పండి.
పర్వాలేదు పర్వాలేదు, వాళ్ళిద్దరిని వదిలేద్దాం, మళ్ళీ రారు వాళ్ళు పిలిస్తే.
ఓకే
సరే, హ్యాపీ బర్త్.
ఓకే, నేను చెప్పాలి.
He so divine pure child like ఒక చిన్న పసివాడి ప్యూరిటీ ఉంటుంది అనమాట.
నువ్వు చెప్పలేదు.
నువ్వు చెప్పు. ఏ తను చెప్పలేదు, జ్యోతి చెప్పలేదు.
Sorry, you
చెప్పు చెప్పు.
Very emotional.
emotional.
Hi friends, ఈ వీడియో మీరు చూసారు కదా, సగం వరకు చూసారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన బర్త్డేకి ప్రతిసారి కూడా, ప్రతి సంవత్సరం కూడా శాకాహార ర్యాలీ ఉంటుంది ఫ్రెండ్స్ నా బర్త్డేకి కంపల్సరీగా. అందులో భాగంగా ర్యాలీ తర్వాత మనకి ఈ బర్త్డే సర్ప్రైజ్గా తేవడం, అది తయారు చేయడం జరిగింది. Thank you అక్క, thank you very much to all. అందరికీ కూడా, నాకు సర్ప్రైజ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, నా ర్యాలీకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, రావాలని రాలేకపోయిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you very much. ఇక్కడ సాంగ్ వస్తుంది ఫ్రెండ్స్, అందుకే నేను కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేను నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మనకి ధ్యానం చేస్తే ప్రేమ అనేది ఎంత అద్భుతంగా దొరుకుతుంది అనేది నేను ఈ అక్క వాళ్ళ ద్వారా తెలుసుకున్నాను ఫ్రెండ్స్. నాకు అంటే ఏ సంబంధం లేదు, కానీ నాకు రక్త సంబంధం కన్నా ఎక్కువ ఫ్రెండ్స్. ఇప్పుడైతే అనక చెప్పలేను, నాకైతే చాలా అద్భుతం. Thank you అక్క, thank you very much. నాకు ఎంతగానో సపోర్ట్ చేయడం, హెల్ప్ చేయడం కానీ ప్రతి ఒక్కటి చేస్తున్నారు. సొంత తమ్ముడి కంటే ఎక్కువ చూస్తున్నారు. Thank you, thank you, thank you very much అక్క. మీకు ఎంత చెప్పినా నాకు తక్కువే. Thank you. Video చూస్తున్న వాళ్ళకి మీకు ఏమనిపించిందో ఒక్కసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా బర్త్డేని ఈ విధంగా జరుపుకోండి. మన లోపల ఉన్న మొత్తం వెళ్ళి బయట నెగిటివ్ అంతా వెళ్ళి ఒక పాజిటివ్ వైబ్రేషన్ లాగా అక్కడ ఉంటుంది. మనకి ఇక్కడ అన్న వాళ్ళు కనిపిస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ అన్న న్యూటన్ సార్ దగ్గర కోచింగ్ తీసుకోవడం జరిగింది. నేను కూడా తీసుకున్నాను న్యూటన్ సార్ దగ్గర సోల్ కోచ్ ట్రైనింగ్ తీసుకున్నాను నేను కూడా. ఈ అన్న అక్కడ బర్త్డే ఎలా జరుపుతారో ఆ విధంగా ఇక్కడ జరపడం జరిగింది. Thank you అన్నయ్య, thank you very much. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. నా మనసులో బాధ అంతా వెళ్ళిపోయినట్టుగా చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. Thank you. ఇక్కడ ఇది వచ్చేసి ధ్యాన జగత్ ఆఫీస్ ఫ్రెండ్స్. మనకి ధ్యాన జగత్ మ్యాగజైన్ ఎక్కడైతే తయారవుతుందో ఇక్కడ ఆఫీస్లో ఈ బర్త్డే సెలబ్రేషన్ జరగడం జరిగింది. ఇది మనకి కొత్తపేటలో ఉంటుంది ఫ్రెండ్స్, ధ్యాన జగత్ ఆఫీస్. ఇంకొకటి ఫ్రెండ్స్, నాకు పుట్టినప్పటి నుంచి కూడా నాకు డేట్ ఆఫ్ బర్త్ అనేది తెలియదు. నేను ఇంటర్ అట్లా వచ్చేప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్ నాకు తెలిసింది, డేటు. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇంతవరకు తెలియదు. ఇప్పుడే తెలియ తెలిసినప్పటి నుంచి కూడా నా బర్త్డేని ఇలా ధ్యానం అని తెలిసినాక నా బర్త్డేని శాకాహార ర్యాలీతో జరుపుకోవడం జరుగుతుంది.
ఒక్కసారి జరిపాను friends. Forty one days Lakshmi madam గారు చేస్తుంటే ఒకరోజు బక్రీద్ పండగ వచ్చింది. ఆ రోజు ఎక్కడ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే నేను నా బర్త్డే రోజే బక్రీద్ పండగ ఉంది, సరే అనేసి నా దగ్గరే పెట్టుకోవడం జరిగింది ర్యాలీని. ఆ రోజు నుంచి స్టార్ట్ అయిన ర్యాలీ ఈ రోజు వరకు జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇలా ప్రారంభమైన శాకాహార ర్యాలీలు ప్రతి సంవత్సరం కూడా జరుగుతూనే ఉన్నాయి ఫ్రెండ్స్. అద్భుతంగా జరుగుతున్నాయి శాకాహార ర్యాలీలు నా పుట్టినరోజు నాడు. అంటే నా పుట్టినరోజు సెప్టెంబర్ ఇరవై ఐదు. నేను అంటే అదే రోజు చేయాలని ఏం లేదు, ఆ ముందర కానీ వెనకాల రోజు కానీ ఆదివారం ఏదైతే వస్తుందో ఆ రోజు చేయడం జరుగుతుంది. మనం ఏ రోజు అనుకుంటే అదే రోజు అన్నారు కదా, ప్రతిసారి అన్ని రోజులు మంచి రోజులు అని చెప్పడం జరిగింది. అట్లా మనం ఏ రోజు అయితే మంచి అనుకుంటామో ఆ రోజే మన బర్త్డే కూడా ఫ్రెండ్స్. మన ఆలోచనను బట్టే మన జీవితం మన అన్నీ ఉంటాయి. నాకైతే చాలా హ్యాపీ ఉంది ఫ్రెండ్స్ ఈ బర్త్డే రోజు నా ర్యాలీ చేయడం. నా బర్త్డేని చూసి ఎంతోమంది కూడా ఇలా బర్త్డేలు చేస్తున్నారని నాకు తెలిసింది ఫ్రెండ్స్. Thank you అందరికీ కూడా. ఇంతగానో అందరు ఇలా చేసుకోవాలి ఫస్ట్ కూడా, ప్రతి ఒక్కరు కూడా. అంటే ఏంటంటే మన కోసం మనం కాకుండా మన పుట్టినరోజు నాడు ఒక లక్ష కోట్ల జీవులకి స్వాతంత్రాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. అది మన జీవితంలో ఎప్పుడు మనకి గుర్తుండిపోతుంది ఫ్రెండ్స్. నా వాయిస్ ఏంటంటే నాకు కొంచెం జలుబు దగ్గుగా ఉంది, ఏదైనా తప్పుగా ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you very much, thank you very much friends. కింద మీకు హైప్ అనే ఆప్షన్ వస్తుంది, హైప్ చేయండి వీడియోని, ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్ళడం జరుగుతుంది friends. Thank you, thank you for supporting friends. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతో అద్భుతమైన వీడియోలు వస్తూనే ఉంటాయి మనకి. Thank you, thank you, thank you, thank you very much. Patriji Maharaj ki జై, ధ్యాన జగత్ की జై, శాకాహార జగత్ की జై. Thank you friends, thank you for.